ల్యాండ్ విషయం పక్కన పెట్టేస్తే రోజు రోజు కూడా బంగారం పసిడి ధరలు కావచ్చు, వెండి ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయని చెప్పొచ్చు. దాదాపు 1,20,000 కూడా చేరుకున్నటువంటి బంగారం, 23,000 పైచిలకు చేరుకున్నటువంటి బంగారం ధర మీద మీ అభిప్రాయం ఏంది?
1,23,000.
యాజ్ వెల్ యాజ్ వెండి కిలోల వెంబడి కావచ్చు, కొత్త పెళ్ళిళ్ళు కావచ్చు, పేరెంటాలు జరిగేటువంటి భారతదేశంలో ఎక్కువగా మహిళలు ఇష్టపడేటువంటి బంగారు ఆభరణాల గురించి ధరలు పెరగడం ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
అప్పుడు ఏం చేయాలంటే gold బులియన్ మార్కెట్ అని కమిటీ ఉంటుంది, అందులో పొజిషన్ అంటే నన్ను నాకు పెట్టిస్తే వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో కనుక్కొని చెప్తాను.
ఓకే ఓకే
నేను రియల్ ఎస్టేట్ అనేది gold అడిగారు, నాకు తెలిసిన విషయం మీకు షేర్ చేస్తాను.
ఓకే.
పసుపు, పచ్చదనం, పసిడి, ఇవి చాలా ఇంపార్టెంట్ ప్రీతికరమైన శబ్దాలు లేడీస్కి. ఆడవాళ్ళకి జనరల్గా చూసుకుంటే నగలు, బట్టలు, పువ్వులు అనేది మూడు చాలా ఇష్టమైన విషయాలు.
అవును.
ఒక ఫంక్షన్కి, ఒక పార్టీకి వెళ్ళామంటే కనుక ఈ మూడు లేకుంటే వెళ్తాం మనం?
అవును.
సో మేము ప్రపంచంలోనే హైయెస్ట్ కన్జ్యూమర్ ఆఫ్, అంటే one of the highest consumer of gold ఎవరంటే ఇండియా.
అవును.
ఇండియాలో కూడా సౌత్ ఇండియాలో ఇంకా ట్రెడిషన్ ఎక్కువ. తమిళనాడు కానీ, చెన్నై, మన ఆంధ్ర, తెలంగాణ ఇట్లో చాలా ఎక్కువ, కర్ణాటకలో. ఎందుకంటే gold లేనిదే మనం బయటకు కాళ్ళు పెట్టాం.
అవును.
అయితే మీరు రేట్లు ఎలా పెరిగాయి అన్నది నేను 1993 నుంచి చెప్తాను. 1993లో 4,500 రూపాయలు 24 క్యారెట్ బంగారం ఉండేది.
ఓకే.
ఆర్నమెంట్ బంగారం కొద్దిగా తక్కువ ఉండేది, 22 క్యారెట్. అలా ముందుగా 2011-12లో 28,000 అయింది 2011-12లో.
అవును.
అట్లానే మన కరోనా వచ్చినప్పుడు చూసుకుంటే 55-60 వేలు అయింది. లాస్ట్ ఇయర్ ఈ టైంకి 65-70 వేలు ఉంది. ఈసారి ఇవాళ రేటు 1,23,000. అంటే ఆల్మోస్ట్ డబుల్ జంప్, డబుల్ అంటే ఎవరు ఊహించలేదు, ఇంత గ్రోత్ అనేది ఎప్పుడూ రాలేదు.
అవును. ఎప్పుడు
అదే దాంతోపాటు silver కూడా ఎప్పుడు 10 గ్రాముల బంగారంకి కేజీ silver కి తక్కువ ఉండేది. కానీ ఈరోజు silver 1,57,000 వెళ్ళింది. అంటే ఇది బంగారం 1,50,000 అండ్ silver 2 లక్షల డైరెక్షన్ పరిగెడుతుంది.
ఓకే.
ఇంకెంతకాలం పరిగెడుతుందో తెలియదు. తగ్గడం అంటే పెద్దగా తగ్గుతుంది కానీ కొద్దిగా తగ్గొచ్చు. బట్ డీప్ డిక్రీజ్ లేదు, డీప్ ఇంక్రీజ్ ఉంది కానీ డీప్ డిక్రీజ్ లేదు.
ఓకే.
ఇది ఎందుకు పెరుగుతుందంటే ఎకానమీ ఎలా పెరుగుతుందంటే gold అనేది ఇంతకుముందు ఆభరణాల కింద వాడేవారు.
ఓకే.
కానీ ఇప్పుడు షేర్ మార్కెట్ అటు ఇటు ఉంది, రియల్ ఎస్టేట్ స్లోగా ఉంది, gold మార్కెట్ కూడా నమ్ముతున్నారు. gold పెట్టి ఇన్వెస్ట్మెంట్ రూపంలో చేస్తున్నారు ఆర్నమెంట్తో పాటు.
అవును. ఎస్.
silver ఎందుకంటే silver పూజ సామాన్లకు వాడేవాళ్ళు ఒకప్పుడు, కానీ ఇప్పుడు ఏంటి ఇన్వెస్ట్మెంట్ ఇండస్ట్రీలోకి వెళ్తుంది.
ఓకే.
అందుకని silver rate is more than gold. So ఎప్పుడైనా ప్రతి కంట్రీకి సెంట్రల్ రిజర్వ్స్, ఫెడరల్ రిజర్వ్స్ ఉంటారు, నిధులు. ఎప్పుడైతే డబ్బులు అయిపోతే, పివి నరసింహారావు గారి టైంలో మన ఇండియా బ్యాంక్రప్ట్ అయిపోయింది, అది మొత్తం ఏమీ లేదు.
అవును.
మళ్ళీ రీఫార్మ్ చేసి డెవలప్ చేశారు. అలాంటి కండిషన్ ప్రతి ఇప్పుడు పాకిస్తాన్ ఇండియా దెబ్బలాట అయినప్పుడు, యుద్ధం అయినప్పుడు వాళ్ళకి ఆ కండిషన్ వస్తుంది.
Ukraine, Russia, Iran, Israel ఇవన్నీ కూడా యుద్ధాలు అయితే ఎవరు రెవెన్యూ జనరేట్ కాదు కదా.
అవును. ఎస్.
అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర ఉన్న నిధుల్ని రిలీజ్ చేస్తారు. 1000 టన్నులు, 2000, 3000 టన్నులు.
అవును.
ఆ టన్నులు సప్లై వచ్చినప్పుడు రేటు తగ్గుతుంది, ఆ సప్లై అయిపోయినప్పుడు రేటు పెరుగుతుంది. అండ్ లా ఏంటంటే when demand is more, supply is less, rate will increase.
Less. Automatically increases.
When supply is more, demand is low, decrease.
Demand is low, decreases.
So law of attraction మనం చెప్పేది కాదు.
Yes.
సో ఓవరాల్గా ఇప్పుడు ఏమైందంటే కొనుక్కునే వాళ్ళు ఎక్కువ. ఇప్పుడు నేను లాస్ట్ ఇయర్ కొంతమందికి అడ్వైజ్ ఇచ్చాను, ఇలా మీలాగా తెలిసిన వాళ్ళంటే కొనుక్కోమని చెప్పాను. కొద్ది వెండి కొనుక్కోండి, 2 కేజీలు వెండి కొనుక్కోండి, 1 కేజీ వెండి కొనుక్కోండి, ఒక 5-10 తులాలు కొనుక్కున్నారు. ఈ రోజు వాళ్ళు double the within 8 months double అయింది, 8-9 మంత్స్లో.
Yes. అవును.
సో ప్రెడిక్షన్ చేసి చెప్పాను. రియల్ ఎస్టేట్లో కూడా మీరు సజెస్ట్ చేసేటువంటి ఇవన్నీ చూసుకుంటాం. Safety, security, builder reputation, amenities complete చేస్తారా, అండ్ ఎన్ని ప్రాజెక్ట్స్ చేసాడు అని కాకుండా ఎన్ని ప్రాజెక్ట్ టైంలో డెలివర్ చేశాడు, అండ్ లాస్ట్లో అప్రిషియేషన్.
ఎస్. Appreciation. Yes.
చాలామంది 2-3 ఇయర్స్లో మీరు డబుల్ అవుద్దా అంటారు, అవ్వదండి. 4 to 5 years minimum పడుతుంది.
ఓకే.
10 ఇయర్స్లో 5 times 6 times అవుతుంది. గత 10 సంవత్సరాల్లో కేటీఆర్ గారు ప్రభుత్వంలో, కేసీఆర్ గారు ఉన్నప్పుడు రేట్లు అనేది అమాంతంగా పెరిగాయి.
అవును.
అందుకని మీరు సిటీలో ఎలక్షన్ ఎవరు గెలిచారు? టీఆర్ఎస్ గెలిచింది.
టీఆర్ఎస్, బీఆర్ఎస్. అవును.
బయట ఎవరు గెలిచారు?
Congress.
So clear vision, mandate clear ప్రజల దగ్గర. సిటీలో డెవలప్ అయింది కాబట్టి అది కూడా వెస్ట్ జోన్ వాళ్ళు బాగా చేశారు, మిగతా జోన్ వాళ్ళు అంత పడలేదు.
ఓకే. ఓకే.
సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రం పెరగడం పెరుగుట విరుగుట కొరకు అంటారు కదా, అటు ఎంత తగ్గుతుందో తెలియదు, పెరగడం అంటే ఖచ్చితంగా పెరుగుతుంది.
అవును. సార్, ఇప్పుడు మీరు చెప్పినటువంటి బంగారం ధరలు హెచ్చుతగ్గులు ఏమున్నప్పటికీ, అంటే ఇంకొక 10 or 5 years ఒక మార్క్ వేసుకొని, అంటే ఇప్పుడు కనుక తగ్గొచ్చు అనే ఆంక్షలు ఏమైనా ఉన్నాయా? మనం ఏమైనా ఊహించొచ్చా ఈ పరిణామాలు, హెచ్చు తగ్గులు ఏమైనా ఊహించొచ్చా? ఐదర్ ఆ silver కావచ్చు, gold లో కావచ్చు, రేట్ల విషయంలో.
మన ఊహలు మించి వెళ్ళిపోతున్నాయండి రేట్లు.
ఓకే.
నేను జనవరి ట్రంప్ గారు ప్రెసిడెంట్ అయినప్పుడు చెప్పాను goldrate ఎంత ఉందని. ఇయర్ ఎండ్కి 1 lakh అవుతుంది అనుకున్నాం, కానీ మన అంచనాలు దాటిపోయాయి.
ఓకే.
దినదిన గండంలాగా రోజు రోజు సిచ్యువేషన్ మారిపోతుంది. యుఎస్లో కష్టాలు, అమెరికాలో ఎన్ని కష్టాలు పడుతున్నారో మన ఇండియన్ మనకు తెలుసు.
అవును.
వీసా ప్రాసెస్ కానీ, ఇమిగ్రేషన్ కానీ, బర్త్ టూరిజం కానీ, అట్లానే వీసా ప్రాసెస్ అంటే మన అన్స్కిల్డ్ స్కిల్డ్ లేబర్ కానీ 71% వీసాలు ఇండియావే, 71% ఇండియావే అన్నమాట.
లేబర్స్. ఎస్.
అంటే ఇండియన్స్ అక్కడికి వెళ్ళి చాలా రాణిస్తున్నారు. హాస్పిటల్లో కానీ, ఇంజనీరింగ్ కాలేజీలో కానీ, స్కూల్స్లో కానీ, యూనివర్సిటీలో కానీ, పెట్రోల్ పంప్ కానీ, రెస్టారెంట్, ఎనీ బిజినెస్లో రాణిస్తున్నారు. బిజినెస్లో రాణిస్తున్నారు, ఎంప్లాయ్మెంట్లో రాణిస్తున్నారు.
యాజ్ వెల్ యాజ్ వర్క్. అవును.
సో ఇన్ఫాక్ట్ అమెరికన్స్ కంటే మన వాళ్ళు ఎక్కువ సంపాదిస్తున్నారు. అది మింగుడు పడట్లేదు ట్రంప్కి. ట్రంప్ గెలిచిందే దేని మీద? ఇమిగ్రేషన్ మీద గెలిచాడు.
అవును.
రాగానే ఫస్ట్ సంతకం జో బైడెన్ గారు 4 సంవత్సరాలు ఎన్ని సంతకాలు పెట్టాడో ఈయన 4 నెలల్లో పెట్టాడు అన్ని.
అవును.
కానీ అది అన్నీ యాక్సెప్ట్ కావు. ఇప్పుడు బర్త్ టూరిజం తీసేయమన్నారు. బర్త్ టూరిజం తీస్తే 150 సంవత్సరాలు బట్టి ఉన్న పాలసీ అది. ఈయన ఎవరు తీసేయడానికి? కానీ తీసేయమన్నాడు. అది ఆమోదిస్తే అవుతుంది, ఇంతవరకు ఆమోదించలేదు. సో ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే ఎక్కడికి వెళ్తామో మనకు తెలియదు, ఏమవుతుందో తెలియదు.
అవును. ఓకే. మొన్న కారణంగా అమెరికన్ షట్ డౌన్ కూడా చేసేటువంటి పరిస్థితి, కాంగ్రెస్ లో కూడా కొన్ని విషయాలు కూడా నమ్మనటువంటి పరిస్థితి, తనకు కూడా ఓకే అని చెప్పినటువంటి పరిస్థితి.
అంటే ఫెడరల్ కాంగ్రెస్ అనేది ఇప్పుడు మనకి ఎట్లయితే లోక్సభ, రాజ్యసభ, శాసనసభ ఉంటాయో, వాళ్ళు బడ్జెట్ ఇప్పుడు ఏదైనా సీఎం కానీ పిఎం కానీ బడ్జెట్ ఖర్చు పెట్టాలంటే క్యాబినెట్ ఆమోదించాలి. ఇక్కడ ఏమవుతుంది, కొన్ని దాంట్లో ఫెయిల్ అవుతున్నారు. యుఎస్ ఫెడరల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఈ బడ్జెట్ అప్రూవ్ చేయడంలో ఫెయిల్ అవుతున్నారు. దాని వన్ రీజన్ ఎకానమీ పడిపోతుంది, ఆపర్చునిటీ అవకాశాలు తగ్గిపోతాయి. అట్లానే స్టాక్ మార్కెట్ హైలీ వాలటైల్ ఉంది, అది ఇంపాక్ట్ ఉంటుంది యుఎస్ స్టాక్ ఎక్స్చేంజ్లో. అదేవిధంగా టూరిజం తగ్గిపోతుంది. ఇప్పుడు అమ్మ నాన్న పిల్లల్ని చూడడానికి వెళ్తే $30,000, $15,000 పర్సన్కి, అంటే 25 లక్షలు కట్టాలి.
వీసా.
అది ఎంత న్యాయం అనేది మనకు తెలుసు. అట్లనే కొత్త వీసా కావాలంటే $1,00,000 కట్టాలంటున్నాడు స్టూడెంట్ F1 అయిపోయారు.
అవును అవును. అవును సార్.
సో లక్షలు అంటే 90 లక్షలు ఎక్కడుంది అంత డబ్బు? ఇవన్నీ పెట్టిన తర్వాత ఏమంటాడంటే నువ్వు చదువుకొని ఇక్కడ వెళ్ళిపోవాలంటున్నారు, ఉండకూడదు. ఓపీటీ, స్టెమ్ ఓపీటీ రకరకాలు ఉన్నాయి, అవన్నీ క్యాన్సిల్ అవుతున్నాయి. ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ అని ఉంటుంది మనకి అప్రెంటిస్ లాగా, అవి తీసేస్తాను అంటున్నాడు. లక్కీ డిప్స్ తీసేసాడు, వీసా ప్రాసెస్ టైట్ చేశాడు. అంటే ఇలా చెప్పుకుంటే ఎన్నో. ఇప్పుడు ఇంపోర్ట్స్ మీద ట్యాక్స్ వేసేసాడు బాగా.
అవును, సుంకాలు.
సుంకాలు పాకిస్తాన్కి 15% వేసాడు,
మనకేమో
చైనాకి 30% వేసాడు, మనం మాత్రం 50%. ఇంకా తోక జాడిస్తే 100% కూడా చేస్తాను.
మొన్న ఫార్మా కంపెనీలో కూడా 100% వేశారు.
100% వేసాడు. సో ఇవన్నీ ఏంటంటే బైలాటరల్ రిలేషన్షిప్ అంటారు, కంట్రీకి కంట్రీకి ఉన్న సంబంధాలు దెబ్బతింటున్నాయి. మళ్ళీ యాక్టింగ్ ఎట్లా అంటే మోడీ గారు వెళ్ళినప్పుడు అమెరికాకి, మీరు చూసారు లేదు, మీడియాలో ఉన్నారు, కుర్చీ లాగాడు.
బాయ్ బాయ్
యుఎస్ గతంలో ఎవరు ఏ ప్రెసిడెంట్ ఆఫ్ యుఎస్ చేయలేదు, కానీ ఈయన చేశాడు. కానీ బయటకు అలా ఉంది, లోన్ జరిగేది జరిగిపోతుంది.
జరిగిపోతుంది.
అది కాంట్రడిక్షన్ ఒకటి. అందుకని మోడీ గారు కూడా ఛాలెంజ్ తీసుకున్నారు. ఎందుకంటే ఇండియా అంటే భయపడుతున్నారు. మన ఇద్దరు అమ్మాయిలు డిఫెన్స్ లో పాకిస్తాన్ స్థావరాలు 9 స్థావరాలు 20 నిమిషాల్లో ఎరగొట్టారు. అది ఊహించండి.
ఆపరేషన్ సింధూర్.
అంటే మన దగ్గర ఎంత శక్తి ఉంది అనేది చెప్తున్నారు. మోడీ గారు పాకిస్తాన్కి ఒకటే సమాధానం చెప్పారు, ఎంటైర్ వరల్డ్కి చెప్పారు, ఇండియాతో పెట్టుకుంటే అడ్రస్లు మారిపోతారా బాబు అని. అది మన ఛాలెంజ్. ఇండియాకు ఉన్న సూపర్ పవర్ థ్రెట్ ఏంటంటే అమెరికాని మనం బీట్ చేస్తామేమో అనుకుంటున్నారు. అమెరికా, చైనా, జపాన్ ఎప్పుడైనా థ్రెట్ అమెరికా, మనం నొక్కేయాలని చూస్తున్నాడు ఆయన. అంత ఈజీగా మనం బెండ్ అవ్వం.
బట్
మీరు చెప్పినటువంటి విషయాలు ఏదన్నా అన్ని ఆ జోడించి మనం ఒకసారి ఇన్కోడ్ చేస్తే అసలు ఇచ్చేవాడి దగ్గరే అడుక్కుంటామనే విషయంలో మనం ఇచ్చే పొజిషన్లో ఉంది కాబట్టి అమెరికా కావచ్చు, ఇతర ఇతర దేశాలకు సంబంధించినటువంటి సుంకాలు కావచ్చు, టారిఫ్లు కావచ్చు మన మీద విధిస్తున్నాయి అని చెప్పేసి నాకు అనిపిస్తుంది సార్. దీన్ని ఏమంటారు మీరు?
అంటే అనిపిస్తుంది అదే జరుగుతుంది.
జరుగుతుంది
ఎందుకంటే పగ, కక్ష, ద్వేషం ఇవన్నీ కనిపిస్తున్నాయి ఎందుకంటే ఒకరు ఏ రూపంలో అంటే ఎట్లా చెప్పాలి, పాసిబిలిటీ ఎక్కడైతే ఉందో, ఏ రోడ్లో ఉందో, ఎలా ఉందో అన్నీ వాడుకుంటాడు.
ఈ రకాలుగా.
All in one.
yes, అవును
ఎక్కడ ఏ ఛాన్స్ని ఆపర్చునిటీ వదలట్లేదు ఆయన.
అవును.
దానివల్ల రిలేషన్షిప్ పాడవుతుంది, వ్యతిరేకత పెరుగుతుంది. మన ఎంప్లాయీస్ $10 పర్ అవర్ పనిచేస్తారు, వాళ్ళ ఎంప్లాయీస్ $50-60 per hour.
అవును, వాడికే.
మనం తీసేస్తే వాడికి 80% రెవెన్యూ లాస్.
అవును
సో తీసే ముందు ఆలోచించుకోవాలి.
అవును.
ఒకటి పగ తీర్చుకోవడం వేరు, కంట్రీ నడాలి కదా.
ఒకటి అంటే ఎస్, అవును,
డబ్బు లేకపోతే ఏం చేస్తాడు? ఎకానమీ యూఎస్లో ఎకానమీ డౌన్ అయితే ఇండియాలో డౌన్ అవుతుంది, ఇండియాలో డౌన్ అయితే స్టేట్లో డౌన్ అవుతాయి.
ఇండియా.
అంటే బిగ్ బాస్ ఆయన అందరికీ, యూఎస్ president అంటే బిగ్ బాస్ మొత్తం యావత్ ప్రపంచంకి.
Okay, సూపర్.
సో ఆయన తుమ్మితే మోడీ గారు తుమ్మాలి, మోడీ గారు తుమ్మితే రేవంత్ రెడ్డి గారు తుమ్మాలి. ఇది chain reaction. So positive సైన్లో ఉండాలి కానీ నెగిటివ్ సైన్లో వెళ్ళకూడదు మనం.
Okay okay
ఏదేమైనా we have to wait and watch. ఎంత అంటే ఆయన ఏంటంటే చరిత్రలో హిస్టరీని రీరైట్ చేస్తాను అంటాడు.
okay.
నెక్స్ట్ 200 సంవత్సరాలు నన్ను మర్చిపోకూడదు, ట్రంప్ అంటే ఇలా ఉండాలి. అందుకని ట్రంప్ టవర్స్ హైదరాబాద్ కూడా పెట్టాడు.
ఎస్, అవును, right. Thank you sir. Right, ఇది కదా ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు కావచ్చు. ల్యాండ్ రేట్స్ అప్పటి కోకాపేట వేరు, ఇప్పటి నాలెడ్జ్ సిటీ వేరు వేరు కాదు. రానున్న రోజుల్లో కూడా అటు శంషాబాద్ సైడ్ కావచ్చు, లేదంటే ఆనాటి టైంలో ఉన్నటువంటి ORR RR ring road చుట్టూ కూడా దాదాపు వందల ఎకరాల రేడియస్లో కూడా ఇవే రేట్లు కూడా కనిపించేటువంటి అవకాశం ఉంది. దానికి మీరు ఆశ్చర్యపడాల్సినటువంటి అవసరం లేదు. వీలైనంత తొందరగా లిటిగేషన్లో కాకుండా కూడా మా యొక్క ఆక్సిజన్ రియల్టీని సంప్రదిస్తే ఏ ల్యాండ్ కొనాలి, లేదంటే ఏ ప్లేస్లలో కొనాలి, లేదంటే ఏ రోడ్డు కొనాలి, ఏ బిట్టు కొనాలో కూడా మేము మిమ్మల్ని తీర్చిదిద్దేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అంటే భూముల ధరలు పెరగడానికి కావచ్చు, లేదంటే గోల్డ్ రేట్స్ హెచ్చుతగ్గులు ఉండడానికి అనేక కారణాలు ఉన్నప్పటికీ ఏ ఒక్క సంస్థకు చెందినటువంటి ల్యాండ్ రేట్స్ అంతగా పెంచడం కొంచెం షాక్ గురి చేస్తుంది. మాలాంటి చిన్న చిన్న రియల్ ఎస్టేట్ ఏజెంట్లకు కూడా ఇది ఒక ఒక గొప్ప విషయంగా అనిపించినప్పటికీ కొత్తగా సొంతింటి కళ నెరవేర్చుకునే వారికి మాత్రం కొంచెం షాక్గా అనిపించచ్చు. దీనికి సమాన ధరలో తనకు ఉన్నటువంటి ఎకనామిక్ కూడా పెరుగుతుంది, తన జీతభత్యాలు కూడా బాగానే ఉంటున్నాయి, అక్కడ ఉన్నటువంటి ఆ లొకేషన్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ కూడా అలానే ఉన్నాయంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.